Good morning foodies. Hi, hello, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to mittaas kitchen. సాయంత్రం సమయంలో టైంపాస్ కావాలన్నా, పప్పుచారు సాంబార్లోకి సైడ్ డిష్ కావాలన్నా మనందరికీ గుర్తొచ్చేది chakralu మాత్రమే. అలాంటి చక్రాల్ని ఇవాళ మీకు పరిచయం చేయబోతున్నాను. లో chakralu అని, మరికొన్ని ఏరియాల్లో జంతికలు లేదా కారాలు అని పేర్లు వేరువేరైన ఐటెం మాత్రం ఒక్కటే. అయితే చేసే విధానం మాత్రం ఒక్కటే అయినప్పటికీ ఐటమ్స్ తీసుకునే పాళ్ళను బట్టి రుచి మారిపోతూ ఉంటుంది. ఒక కేజీ బియ్య పిండికి సరిపడా సరుకుల్ని లిస్టుగా ఇచ్చాను, స్క్రీన్ షాట్ తీసి ఉపయోగించుకోండి. అయితే కప్పుల లెక్కలో తీసుకోవాలంటే ఒక కప్పు బియ్య పిండికి అరకప్పు శనగపిండి. ఈ పాలలో తీసుకున్నప్పుడు మాత్రమే chakralu కరకరలాడుతూ రుచిగా వస్తాయని గమనించగలరు. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పొడి బియ్యాన్ని పిండిగా పట్టించుకుని ఒక బౌల్లో తీసుకుని పక్కనుంచుకోవాలి. అదే బౌల్లో శనగపిండిని జల్లించుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల శనగపిండిలో ఉన్న బరకం పిండి మొత్తం పైనే ఉండి మెత్తటి పిండి మాత్రమే కిందికి దిగుతుంది. ఆ తర్వాత ఇదే బౌల్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న వామును కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇదే బౌల్కి తగినంత కారం మరియు ఉప్పును కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని చపాతీ పిండి మాదిరి కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇక్కడ పిండి కొద్దిగా గట్టిగా ఉండేలాగా మాత్రమే కలుపుకోవాలి. మనం chakralu వేసేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ అప్పుడు chakralu వేసుకోవచ్చు.
ఇక్కడ మేము పాతకాలం నాటి చక్రాల గిద్దల్ని మాత్రమే వాడుతున్నాము. ఇప్పుడు మార్కెట్లోకి చాలా రకాల చక్రాల గిద్దలు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వాడుకోండి. ఇక్కడ చక్రాలు వేసే ముందు గట్టిగా ఉన్న పిండిని కొంచెం లూజ్గా చేసుకోవడానికి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఆ తర్వాత చక్రాల గిద్దలకి ఆయిల్ని అప్లై చేసి లూజ్ చేసిన పిండిని చక్రాల గిద్దల్లో ఉంచి అలా వీడియోలో చూపించిన విధంగా చక్రాల గిద్దల్ని వత్తుకోవడమే. చక్రాలు ఒకవైపు కాలాయి అని ఎప్పుడు అర్థమవుతుందంటే మనకి ఇలా నూనెలో నుంచి బబుల్స్ రావడం ఆగిపోతుంది. అప్పుడు మనం చక్రాన్ని రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు పక్కలా కాల్చుకున్న తర్వాత చక్రాన్ని తీసి వేరే బౌల్లో వేసుకుని ఒక రెండు నిమిషాలు ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే స్టోర్ చేసుకునే దానిలో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. లేకపోతే చక్రాలు ఆవిరికి పాడైపోతాయి.
ఇలా ఒక చక్రాన్ని మనం బాండిలో వేసిన తర్వాత చక్రాల గిద్దల్లో పిండి కొద్దిగా మిగిలిపోతుంది. ఆ పిండిని మనం బయటికి తీసి మరలా వేరే పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ తీసిన పిండిని మన పిండిలో కలిపేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకోవడం ద్వారా చక్రాలు లోపల స్ట్రక్ అయిపోకుండా ఫ్రీగా ఆయిల్లో పడిపోతాయి. ఇలాంటివి మనం ఫెస్టివల్స్కే కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి స్కూల్కి ఇంటర్వెల్ టైంలో స్నాక్స్కి పెట్టి పంపించవచ్చు. ఇలా కొద్ది మొత్తంలో కూడా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఈ స్నాక్ ఐటెం మా చిన్న మేనల్లుడికి మరియు వాడి క్లాస్ టీచర్కి ఎంతో ఇష్టమైన స్నాక్ ఐటెం. అందుకోసమే మా అమ్మ ప్రత్యేకంగా వాడి కోసం మాత్రమే ప్రతి ఫెస్టివల్కి సపరేట్గా చేస్తుంది.